మున్సిపాలిటీస్లలో ఉన్న సెవెంటీ ఫైవ్ వార్డ్స్లలో మన దగ్గర నాలుగు మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఈ నాలుగు మున్సిపాలిటీల పరిధిలోని సెవెంటీ ఫైవ్ వార్డ్స్లలో, అదేవిధంగా మన అన్ని గ్రామ పంచాయతీలలో కూడా four hundred and sixty nine వరకు గ్రామ పంచాయతీలలో పంచాయత్ సెక్రటరీస్, సో వీళ్ళందరూ కూడా కలిసి ఈ సర్వే చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సర్వేయర్ మీ ఇంటికి వచ్చే ముందే కంపల్సరీగా హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ కానివ్వండి, ఆ ఇంటికి సంబంధించిన ఏదైనా ఒక డాక్యుమెంట్, ఆ ఇల్లు వాళ్ళకి చెందుతుంది అని చెప్పడానికి ఏదైనా ఒక డాక్యుమెంట్ ముందే రెడీ చేసుకున్నట్టు పెట్టినట్టయితే, సుమారుగా ఇప్పుడు ఈరోజు పరిశీలిస్తే కూడా ఒక టెన్ మినిట్స్ లోపలనే ఒక్కొక్క అప్లికేషన్ సర్వే అయిపోతుంది కంప్లీట్గా. యాప్ కూడా చాలా ఈజీగా ఉంది. సో ముందే డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకుంటే తొందరగా మనం కంప్లీట్ చేసుకోవడానికి అవుతుంది. సో ఈ సర్వే మొత్తం కంప్లీట్ అయిపోయినాక ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా సుమారుగా ప్రతి నియోజకవర్గానికి ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇల్లు మనము ఈ ఇయర్కి ఈ ఇయర్కి ఫస్ట్ ఫేజ్ కింద మనం శాంక్షన్ చేసుకొని దాన్ని గ్రౌండ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది నిరంతర ప్రక్రియ. సో వన్స్ ఈ సర్వే మొత్తం అయిపోయినాక ఫస్ట్ ఫేజ్లో పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళని ఎంపిక చేసుకోవడం, మళ్ళీ ఇయర్ ఇయర్ కూడా మనం ఇట్లా చేసుకుంటూ పోవడం జరుగుతుంది.